జోగులాంబ గద్వాల్ జిల్లా నేతన్నలు చేనేత భరోసా పథకంలో చేరుటకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు గద్వాల్ జిల్లా చేనేత జౌళి శాఖ సహాయ సంచాలకులు గోవిందయ్య మీడియా ముఖంగా తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ పథకంలో చేరుటకు జియో ట్యాగ్ నెంబర్ కలిగిన చేనేత కార్మికులు నిత్యం చేనేత వృత్తిలో ఉంటూ నిర్దేశించిన మేర చేనేత వస్త్రాలు ఉత్పత్తి చేయగలిగి పొదుపు పథకంలో నమోదైన వారు అర్హులని, చేనేత కార్మికులకు నేతన్న వేతన ప్రోత్సాహం సంవత్సరానికి గరిష్టంగా మగ్గం నేసే కార్మికులకు 18,000 రూపాయలు మరియు సహాయక కార్మికునికి 6,000 రూపాయల చొప్పున ప్రభుత్వం అందించడం జరుగుతుందని తెలిపారు.
నా పేరు గోవిందయ్య, సహాయ సంచాలకులు, చేనేత మరియు జౌళి శాఖ, జోగులాంబ గద్వాల మరియు వనపర్తి, నాగర్కర్నూలు జిల్లాలు మా పరిధిలో ఉన్నాయి. ఈరోజు చేనేత కార్మికుల కొరకు రాష్ట్ర ప్రభుత్వము కొత్తగా ఈ రుణమాఫీ పథకాన్ని ప్రవేశపెట్టింది. దీంట్లో ఏంటంటే 1/4/2015 నుంచి 31/3/2024 వరకు ఎవరైతే లక్షలోపు రుణాలు తీసుకున్నారో వాళ్ళందరికీ కట్టినా వస్తాయి, బ్యాలెన్స్ ఉన్నా వస్తాయి. వాళ్ళందరికీ రుణమాఫీ ప్రక్రియ భాగంగా బ్యాంకులను ఆదేశించడం జరిగినది. బ్యాంకులకు వెళ్ళి ఇన్ఫర్మేషన్ 90% వచ్చినది, ఇంకా 10% వచ్చేది ఉన్నది. ఆ 10% వచ్చినప్పుడే వాళ్ళ యొక్క డీటెయిల్స్ను డిఎల్సి కమిటీ ఉంటుంది. డిఎల్సి కమిటీకి ఇక్కడ జిల్లా కలెక్టర్ గారు చైర్మన్గా ఉంటారు. మిగతా 9 మంది కమిటీ మెంబర్లుగా ఉంటారు. నేను కన్వీనర్గా ఉంటాను. ఆ కమిటీలో ఆమోదం చేసుకొని గవర్నమెంట్కి పంపించడం జరుగుతుంది. వాళ్ళకి త్వరలోనే రుణమాఫీ జరుగుతుందని తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు కొత్తగా రాష్ట్ర ప్రభుత్వము చేనేత భరోసా అనే పథకాన్ని ప్రవేశపెట్టింది. దీనిలో 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల మధ్యలో ఉన్న చేనేత కార్మికులకు కానీ అనుబంధ కార్మికులకు కానీ దీంట్లో చేరుటకు అర్హులు. దీనిలో ముఖ్యంగా దీనిలో చేరాలంటే థ్రిఫ్ట్ ఫండ్లో కంపల్సరీ ఉండాలి, నేతన్న పొదుపులో ఉండాలి. నేతన్న పొదుపులో ఉన్న వాళ్ళందరికీ దీంట్లో అవకాశం వస్తుంది. దీంట్లో ఏంటంటే సంవత్సరానికి ఒక వీవర్కు 18,000, వర్కర్కు ఒక 6,000 ఇవ్వబోతున్నది. దాన్ని సంవత్సరానికి కాకుండా అర్ధ సంవత్సరానికి అంటే 6 నెలలకు 18,000లో 9,000, 6,000లో 3,000 చొప్పున వీళ్ళకు ఇవ్వబోతున్నది. వీళ్ళందరికీ ఫస్ట్ కాంచి ఇది వర్తింపజేస్తాము. దీనిలో ఏంటంటే నెలకు కమ్సే కమ్ ఒక వీవరు వర్కర్ ఇద్దరు కలిసి ఒక 4 చీరల నుంచి 6 చీరల మధ్యలో నేయాలి. నేసిన వాటికి లేబుల్స్ అతికించాలి. వారు అతికించిన వాటికి నేసిన వాటికి మాత్రమే ఇది వర్తిస్తుంది. ఒకవేళ ఈ పీరియడ్లో ఏమైనా తక్కువ నేస్తే నెక్స్ట్ 6 నెలల పీరియడ్లో నేస్తే కూడా వాళ్ళకు ఈ పీరియడ్ ఆ పీరియడ్ రెండు కలిపి సంవత్సరానికి లోబడి ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని చేనేత కార్మికులు అందరూ ఉపయోగించుకొని త్వరగా అప్లికేషన్స్ మా కార్యాలయానికి సమర్పించగలరు. ఏమైనా డౌట్లు ఉంటే ఫోన్ ద్వారా కానీ మా ఫీల్డ్ ఆఫీసర్ కానీ అడిగి తెలుసుకొని నివృత్తి చేసుకోవాలని మనవి.